జీవితకాలమందు వినండి, నీ ఇష్టమైనట్లు సుఖమును అనుభవించితివి, అలాగే లాజరు కష్టమును అనుభవించెను. వినాలి. నేను ఇందాక ఒక తలంపు వస్తే ఇక్కడ రాసి పెట్టుకున్నా, ఆ తలంపుని ఇక్కడే రాసుకున్నా, మీకు చెబుతా. స్తోత్రం చెప్పాలి. మన ఇష్టము చచ్చిన తర్వాత కష్టాన్ని తెచ్చిపెట్టింది. దేవుని ఇష్టము భూమి మీద కష్టాలు అనుభవించాల్సి వస్తుంది కొన్నిసార్లు. దేవుని ఇష్టం చేయడానికి నువ్వు ఆ నిందలు పడాలి, కష్టాలు పడాలి, చీ అనిపించుకోవాలి, చా అనిపించుకోవాలి, వెర్రివాడిగా పనికి మాలిన వాడిగా కనిపిస్తావు. చూడండి, మీరు కావాలంటే ఎప్పుడైనా మీరు పెళ్ళికి వెళ్తారా? మీ మనస్సాక్షి బాగా పదునుగా ఉంది, ఇప్పుడు పదునుగా ఉంది. వెలగల వస్త్రములతోనైనను అన్నాడు కదా. వెలగల వస్త్రాలు ఎందుకులే, సామాన్యులుగా బ్రతుకుదామని వెళ్తావు. ఎండితోనైనను బంగారముతో అలంకరించుకోవద్దు, సామాన్యులుగా ఉండమని చెప్పారు కదా, అలా వెళ్తారు మీరు. ఈ బొట్లు గుర్తులు ఎన్ని ఎందుకులే, రకరకాల గుర్తులు ఉంటాయి. నేను ఒకసారి గేదెల సంతకెళ్ళా. ఒకడు ఈ మార్క్ వేస్తాడు, ఒకడు ఏ మార్క్ వేస్తాడు, ఒకడు బి మార్క్ వేస్తాడు, ఒకడు ఎఫ్ మార్క్ వేస్తాడు. ఏటికే? గేదెలకి. ఓ కొన్ని వేల గేదెలుంటే, రే బాబు ఆ ఏ మార్క్ గేదెలు అని అవి మాయే. ఆ మందలో ఏదైనా ఎఫ్ మార్క్ ఉందనుకో, ఏయ్ ఆ గేదె మాదే, ఎఫ్ మార్క్ ఇడిదాలో. సంతలో అలా జరిగిద్ది. అందుకనే ఒక మార్క్ ఇది, ఒక మార్క్ ఇది, ఒక మార్క్ ఇది. ఎవడ మార్కులు అల్లే తెలీదా మీకు? నీ దేవుడు నువ్వు ఫాలో. నీ దేవుడు ఏం చేశాడో నువ్వు అది చెయ్యి. నీ దేవుడు పరిశుద్ధుడని కదా నీకు తెలుసు, నీతిమంతుడని కదా తెలుసు, క్షమిస్తాడని కదా నీకు తెలుసు, ప్రేమిస్తాడని కదా నీకు తెలుసు. అది చెయ్యి. ఆయన ఇష్టం చెయ్యి. నీ ఇష్టం చేసావు. తినాలనుకుంటే తిన్నావు, త్రాగాలనుకుంటే త్రాగావు, వ్యభిచరించాలనుకుంటే వ్యభిచరించావు. ఎవడైనా పెద్దలు అడిగినా, అన్నదమ్ములు అడిగినా, ఇంట్లో వారు అడిగినా, చివరికి సేవకులు అడిగినా, నువ్వెవరో చెప్పడానికే మా ఇష్టం.
అన్నావు, ఇప్పుడు అక్కడికి వెళ్ళి కాలుతున్నావు. నీ బ్రతుకు దినముల నీవు నీ ఇష్టానుసారంగా బ్రతికావు, విచ్చలవిడిగా బ్రతికావు, ఎవరు చూడట్లేదనుకొని చేస్తున్నావు. అందుకనే నువ్వు కష్టం అనుభవిస్తున్నావు, యుగ యుగాలు అనుభవించాలి. మరి లాజరు సంగతి ఏమిటి? అతడు సువార్త కొరకు కష్టం అనుభవించాడు, దేవుని కొరకు కష్టం అనుభవించాడు, నీతి కొరకు కష్టం అనిపించాడు, పరిశుద్ధత కొరకు కష్టం అనుభవించాడు. అందుకనే అతడు పరదేశులో ఉన్నాడు. చెప్పరేంటమ్మా? స్తోత్రం చెప్పగలరా? నీతి తప్పితే తాత్కాలికమైన కష్టాలు పోతాయండి లోకంలో. నీకొచ్చిన జీతంతోనే నువ్వు తృప్తి పడడం ఎంత కష్టమో తెలుసా? అంత జీతం వచ్చినా నీకు చాలీ చాలని సంపాదన అయిపోయింది. కానీ లంచం తీసుకుంటే చాలా విచ్చలవిడిగా ఉంటుంది, చాలా సమృద్ధిగా ఉంటుంది. మార్గం తప్పితే, నీతి తప్పితే డబ్బు చాలా తేలిగ్గా సంపాదించుకోగలవు. కానీ నీతి కొరకు కదా నువ్వు బ్రతుకుతావు, యథార్థత కొరకు కదా బ్రతుకుతావు. మరి ఆ ఇబ్బందులు ఎదుర్కో, ఇబ్బందులు ఎదుర్కోవాలి. నువ్వు అడ్డదారులు దొక్కట్లేదే. నువ్వు అడ్డదారి దొక్కితే, నీచమైన కార్యాలు చేస్తే ఏదైనా సంపాదిస్తావు, ఈ లోకంలో సమృద్ధిగా తింటావు, త్రాగుతావు, ఏదో చేస్తావు. నీకొచ్చిన సంపాదనలో పిల్లలను చదివించుకోవాలి, నీ ఇంటి ఖర్చులు ఉంటాయి, ఆ సొంత ఇల్లు లేకపోతే అద్దెలు కట్టుకోవాలి, మధ్య మధ్యలో హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి. వీటన్నిటి మధ్యలో నీకు వచ్చిన సంపాదనతో బ్రతుకుతున్నప్పుడు నీ కష్టాలు అనుభవించవా? కష్టాలు అనుభవించకుండా ఎలా ఉంటుంది? అందుకని లాజరు పేదవాడు, చాలీ చాలని సంపాదన. లాజరు పేదవాడు అన్నాడు కానీ అడుక్కు తినే బెగ్గరని మాత్రం అనలేదు. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? పేదవాడే, అడుక్కు తినే బెగ్గర మాత్రం కాదు. అసలు ఆ పేదరికం కూడా చాలా హ్యాపీగా గడిపేశాడు ఈ లోకంలో. స్తోత్రం చెప్పాలి. నేను చాలాసార్లు చెబుతున్నాను, నేను నా పేదరికం నా శాపం అంటావా? నా పేదరికం నా భక్తిహీనతకు నిదర్శనమా? నా పేదరికం నా యొక్క లోపాలకు నిదర్శనమా? ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. బైబిల్లో పేదవారు, భక్తులైన పేదవారు ఉన్నారు. పరలోకానికి వెళ్ళిన పేదవాడిని గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. స్తోత్రం చెప్పాలి. ధనవంతుడు ఈ లోకములో విచ్చలవిడిగా తిరిగినటువంటి వాడు నరకానికి వెళ్ళాడు కదండి. పేదవాడిగా పుడితే నేను పరలోక రాజ్యానికి యేసు ప్రభు మాట ఎంతమంది నమ్ముతారు? ఎందుకు కొంతమంది ఎత్తలేదు, నమ్మలేదా? నమ్ముద్ది కావట్లేదా? మరి ఎవరి మాట నమ్ముతావు? సత్యము, సత్యము, దానికి మారు రూపమే యేసు.
దానికి నిదర్శనం యేసే సత్యం. ఆయన నోట్లోంచి వచ్చిన మాట సత్యం, ఆయన పుట్టడం సత్యం, ఆయన శ్రమలు పడి మరణించడం సత్యం, ఆయన ఆరోహణమై వెళ్ళడం సత్యం, ఆయన రాబోతున్నది సత్యం, ఆయన నోట నుంచి వచ్చిన ప్రతి మాట సత్యం. అంతే, అది అబద్ధాలు కాదు. వీడు ఎందుకు నరకానికి వెళ్ళాడంటే తన ఇష్టం నెరవేర్చుకో. ఇప్పుడు మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను, నీ ఇష్టం ఎందుకు నెరవేరుస్తున్నావు? నీ ఇష్టం కొంచెం ఆపి, ప్రభువా నేను చేస్తున్నది నీకు ఇష్టమేనా? హల్లెలూయా. నేను తీసుకున్న నిర్ణయం నీకు ఇష్టమేనా? నేను నడుస్తున్న మార్గం అసలు నీకు ఇష్టమైందేనా? నేను అనుభవిస్తున్న ఈ సుఖం నీకు ఇష్టమేనా? నీకు ఇష్టం లేకపోతే నాకొద్దు, నీకు ఇష్టం లేనిది ఏదో నాకు అది వద్దు, నీకు ఇష్టమైంది ఏదో అది నేను అనుసరిస్తాను. ఇది క్రైస్తవుడు చెప్పాల. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా చెప్పగలరా? ఆయనకి ఇష్టమయ్యే ఇచ్చాడు. చాలామంది అనుకుంటున్నారు, అన్నా నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదన్నా, అమ్మా నాన్న చూసే చేశారన్నా, దుర్మార్గుడు దొరికాడన్నా, తిన్నావని అడగడం తినడని అడగడన్నా, అమ్మా నాన్న చూసి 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 చేశారన్నా, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారన్నా నాకంటే. ఓహో, అమ్మా నాన్న చూశారు, దైవజనులే చేశారు, కష్టం వచ్చింది కదూ. అయితే అందులో దేవుని చిత్తాన్ని గ్రహించు, అది దేవుని ఇష్టం, అది దేవుని ఇష్టమని గ్రహించు. స్తోత్రం చెప్పాలి. నీకు దాని ద్వారా ఏదో ఇవ్వబోతున్నాడు, దాని ద్వారా ఏదో ఒక ప్రమోషన్ నీకేదో ఇవ్వబోతున్నారు. అంతేగాని చిచి అమ్మా నాన్న చూసించే పెళ్లి చేసుకోకూడదు, అన్ని కష్టాలే, మనం ఇష్టానుసారంగా చూసి చేసుకోవాలి, అప్పుడు చాలా సంతోషం ఉంటుంది. మనం ఎందుకంటే చూసి చూసి చేసుకుంటాము కదా. నువ్వేం చూస్తావు? నీ ముఖం చూస్తావు, పై రూపాన్ని చూస్తావు. దేవుడు హృదయాన్ని చూస్తాడు, భవిష్యత్తును చూస్తాడు. తల్లిదండ్రులు అయితే వారి బ్యాక్గ్రౌండ్ చూస్తారు. అవునా? ఇదే ఫెయిల్ అయినప్పుడు నీ ఇష్టం ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకని కొన్నిసార్లు యవనస్తులని పిల్లలు కూడా, నేను మా అమ్మా నాన్న మాటలనే కదా నేను పెళ్లి చేసుకున్నాను, నాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, నాకెందుకు ఇలాంటి భార్య దొరికింది, నాకెందుకు ఇలాంటి భర్త దొరికాడు? అది కూడా దేవుని ఇష్టమే. ఆ ఇష్టం కొరకున్న కష్టాన్ని అనుభవిస్తే దేవుడు భవిష్యత్తులో నిన్ను గొప్పగా దీవించబోతున్నారు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలవా? ఇప్పుడు నేను ఎన్ని ఇష్టాలు చెప్పాను? దేవుని ఇష్టం, మన ఇష్టం. నా ఇష్టం కాదు ప్రభువా, నీ ఇష్టమే, నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెబితే ఎంత బాగుంటుందో. స్తోత్రం చెప్పండి.